13th week votings అయితే క్లోజ్ అయిపోయినాయి. డబుల్ ఎలిమినేషన్ పక్కా. ఈరోజు ఒక ఎలిమినేషన్ జరుగుతుంది, రేపు ఒక ఎలిమినేషన్ జరుగుతుంది. మ్యాక్సిమం ఈ వీకే డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది. నెక్స్ట్ వీక్ దగ్గర ఉంచాలంటే నెక్స్ట్ ఉంచొచ్చు వాళ్ళు ఉంచాలనుకుంటే, కానీ 14th week దాకా తీసుకొచ్చి అప్పుడు ఒక్కసారి డబుల్ ఎలిమినేషన్ అంటే ఎవరికైనా బాధ అనిపిస్తుంది. అరే ఇంకొక అడుగు వేస్తే ఒక్క అడుగే ఉంది, ఈ రోజు ఆగి రేపటి వరకు ఉంచితే తెల్లారితే మేము వెళ్ళిపోయి 15th వీక్లో ఉంటాం కదా, మేము కూడా స్టేజ్ మీద కూర్చోవచ్చు కదా అని ఖచ్చితంగా ఉంటుంది. ఎవరికైనా విపరీతమైన బాధ ఉంటుంది అక్కడ దాకా వచ్చి ఎలిమినేట్ చేస్తే. అందుకనే 100% ఈ వీకే డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది, ఇది క్లియర్. అయితే ఎవరు ఎలిమినేట్ అయితే అయ్యారు ఏం సంగతి అని క్లియర్గా తెలుసుకునే ముందు వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఇక మనం టాప్లో ఇక వీళ్ళు కంప్లీట్ 100% వీళ్ళు సేవ్ రా అని చెప్పుకోవాల్సింది ఒక ముగ్గురు గురించి అయితే చెప్పుకోవచ్చు. ఆ ముగ్గురులో ఫస్ట్ ప్లేస్లో ఉండేది గౌతమ్ కృష్ణ. గౌతమ్ పోయినసారికి ఇప్పటికి చాలా చాలా అసలు ఈసారి కూడా వచ్చిన దగ్గర నుంచి చూస్తే ఒక 2 వారాలు తడబడ్డాడు, కానీ మూడో వారం నుంచి ఎంతో ఏదో కొంత పాజిటివ్గా అయితే బయట ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ తెచ్చుకొని నిదానంగా నిలదొక్కుని ఇవాళ టాప్ 1లో దూసుకెళ్తున్నాడు గౌతమ్ కృష్ణ. ఇక సెకండ్ ప్లేస్ కనుక చూసినట్లయితే నిఖిల్. నిఖిల్ టాస్కులు అంటే చెలరేగిపోతాడు. ఏ టాస్కులు ఆడి ఓడిపోయింది మోస్ట్లీ నాకు తెలిసి నిన్న టికెట్ టు ఫినాలేకి సంబంధించినటువంటి ఆ లాస్ట్ టాస్క్ బ్యాలెన్సింగ్ ఉన్నది కదా, ఇది మోస్ట్లీ రీసెంట్గా ఓడిపోయిన టాస్క్ అయితే ఇదే. యాక్చువల్లీ ఈ మధ్య ఒక 4 వారాలు ఫ్యామిలీ వీక్ తర్వాత ఎక్కువగా టాస్కులు ఆడడానికి అవకాశం రాలేదు. ఈసారి టికెట్ టు ఫినాలేకి సంబంధించినటువంటి టాస్కుల్లో 2 టాస్కులు ఆడి ఫైనల్కి వచ్చిండు. ఫైనల్కి వచ్చిన తర్వాత నిన్న కూడా కొంచెం ఫాస్ట్గానే చేసిండులే, కానీ ఎనీవే ఆ బ్యాలెన్సింగ్ దగ్గర కొంత దెబ్బతిని బ్యాలెన్సింగ్ దగ్గర అయితే ఓడిపోవడం జరిగింది. అటు చూస్తే మరి ఇక అవినాష్కు ప్లస్ అయ్యి టికెట్ టు ఫినాల్లోకి వెళ్ళాడు. అవినాష్ అంటే రైతు బిడ్డ, ఆ తాడు పగ్గాలు పట్టుకొని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలనేది కొంతవరకు వాళ్ళకి ఐడియా ఉంటుంది కాబట్టి ఎలా పట్టుకోవాలి ఏందనేది, ఎడ్ల బండి ఎట్లా నడుపుతారు, వల్పట దాపట అని ఉంటాయి కదా, ఈ రకంగా ఎంతో మొత్తానికి అయితే ఆ తాడు ముళ్ళు విప్పడం కావచ్చు, ఈ తాడు బ్యాలెన్సింగ్ చేసుకొని వాటిని ఫస్ట్ ఫైనలిస్ట్ అనేది ఆపుకోవడం కావచ్చు, అది కలిసి వచ్చింది అవినాష్కి అనుకోవాలి. అదేవిధంగా శ్రీముఖి కూడా కలిసి వచ్చిందేమో అవినాష్కి. ఎప్పుడు అవినాష్ అంటుంటాడు నాకు చాలా హెల్ప్ చేసింది అన్నట్టుగా అయితే ఆ రకంగా మొత్తానికి శ్రీముఖి చేతుల మీదనే నిన్న టికెట్ టు ఫినాలే టికెట్ అయితే తీసుకోవడం జరిగింది. ఇక నిఖిల్ గురించి మాట్లాడినట్టయితే నిఖిల్ 100% ఎక్కడ కూడా తన ఎఫర్ట్స్ తక్కువ కాకుండా అయితే ఇస్తుండు. మెయిన్గా మొన్న ఆడినటువంటి టాస్క్లో నిఖిల్కి బొటనవేలుకి కూడా కొంచెం ఇంజ్యూరీ అయ్యి ఉండే, ఆ పైనుంచి స్లిప్ అయి పడేటప్పుడు ఆ టైంలో అయినా సరే దాన్ని మనం చూస్తే కూడా అవుపడుతుంది. మీరు లైవ్లో చూసినప్పుడు కూడా, లైవ్లో ఎపిసోడ్లో కూడా చూసినప్పుడు కూడా ఆ బొటనవేలుకి అయితే తను మామూలుగా బ్యాండేజ్ చేసింది, అదైతే అవుపడుతుంది అనమాట.
అది ఉన్నా సరే సరే అనిపించవచ్చు, ఆ బ్యాండేజ్కి సంబంధం రావు, ఇక్కడ బ్యాలెన్సింగే కదా, తాడుతోటి బ్యాలెన్సింగ్ చేసుకోవాలంటే ఓకే. ఎనీవే ప్రతిసారి ఉండాలని లేదు, మేబీ వెనక ఉండి ఎక్కువ అరవడం వల్ల కూడా అతను కొంచెం బ్యాలెన్స్ తప్పుకుండేమో అని అయితే నాకు అనిపించింది. ఒకటే అరుస్తారు అనుకోండి, ఇక్కడ అవినాష్ సరే వాళ్ళు సపోర్ట్ చేసిరు ఆ రకంగా అనుకోవచ్చు. సరే ఎనీవే ఈ బ్యాలెన్సింగ్ రీసెంట్ ఆడినటువంటి టాస్క్లో ఈ బ్యాలెన్సింగ్ టాస్క్ మాత్రమే ఓడిపోయిండు. ఎనీవే నిఖిల్ సెకండ్ ర్యాంక్లో అయితే సెకండ్ పొజిషన్లో అయితే నిఖిల్ సేవ్ అవుతాడు, ఇది 100%, ఏం మాత్రం డౌటే లేదు. ఇక థర్డ్ ప్లేస్కి వచ్చేసరికల్లా Vishnu Priya ఉంటుందా అండ్ నబీల్ ఉంటాడా అనేది అయితే క్వశ్చన్ మార్క్గా ఉంది. ఎందుకంటే నబీల్ యాక్చువల్లీ థర్డ్ ప్లేస్లోనే ఉంటాడు, కానీ నబీల్ ఈ మధ్య ఫ్యామిలీ వీక్ తర్వాత కంప్లీట్గా చేంజ్ అయిపోయాడు. కంప్లీట్గా గ్రాఫ్ తగ్గుతూ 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 కన్ఫ్యూజన్లో పడిపోతుండు, అర్థం కావట్లేదు ఏం జరుగుతుంది ఏంది, ఎవరు వచ్చినా అసలు నాకు టాప్ 5లో పెడతలేరు, అదేవిధంగా చాలా తక్కువ, అదేవిధంగా అసలు ఎవరు వచ్చినా స్టార్టింగ్ బాగుంది నీకేమో ఇప్పుడు అంత బాగాలేదు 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 అంటున్నారు. మేబీ ఎందుకు అలా అంటున్నారు అర్థం కాలేదు. ఒకసారి ఆదిత్య గారు, ఆదిత్య ఓం గారు వీళ్ళందరూ ఉన్నప్పుడు ఒక ఫన్ టాస్క్ చేయమన్నప్పుడు అలా ఆదిత్య ఓం గారి గురించి ఇట్లా ఇట్లా అంటుంటూ ఆదిత్య ఓం గారిని ఇమిటేట్ చేస్తూ చేసింది. అది బాగా ఫన్ వర్కౌట్ అయింది ఆ టైం. అప్పటి నుంచి అరే నబీల్ భలే చేస్తున్నాడు కదా కామెడీ అనే విధంగా అయితే అదొక ఇంప్రెషన్ వచ్చేసింది. ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ తర్వాత వచ్చింది ఎక్కువగా వీళ్ళు కామెడీ చేస్తున్నారు. రోహిణి, అవినాష్, తేజ వీళ్ళు ముగ్గురు ఎక్కువ కామెడీ చేస్తుంటే వాళ్ళు బీట్ చేసి వెళ్ళారేమో, నబీల్కి అంత స్కోప్ దొరకకపోవడం వల్ల ఆడియన్స్ నబీల్లో ఇంకా ఏదో కోరుకుంటున్నారేమో అనే విధంగా అయితే అనిపించింది. అదేవిధంగా టాస్కుల్లో నామినేషన్లో కొంత మాట్లాడే విధానం అదంతా కూడా నచ్చి ఉండే. తర్వాతకి లాస్ట్ కొన్ని వారాల నుంచి నామినేషన్స్లోకి రాలేదు. సేమ్ ఇదే పాయింట్ మణికంఠ చెప్తూ నబీల్ని నామినేట్ చేశాడు. ఏమని చెప్పిండు, నాకు ఆడియన్స్కి నాకు కనెక్షన్ని డిస్ట్రాక్షన్ చేయడం కోసమే, కనెక్షన్ లేకుండా చేయడం కోసం నన్ను నామినేషన్లోకి పెట్టలేదు నబీల్, నువ్వెందుకు రావట్లేదు, నువ్వు కూడా నామినేషన్స్లోకి రా, నీ ఫైర్ చూపించు అని అయితే మణికంఠ చెప్పిండు. ఇది కూడా సరిగా అర్థం కాలేదు నబీల్కి. ఏమో నామినేషన్ లేసి ఫైర్ లేదంటారు ఇదంటారు ఏంటారు అనేది ఒక కన్ఫ్యూజన్ అయితే ఏర్పడింది. దాని తర్వాతకి స్టెప్ బై స్టెప్ ప్రతి వారం అది కరెక్ట్ చేసుకొని ఇంప్రూవ్ చేసుకుంటుంటే అనుకుంటే అది తగ్గించుకుంటూ వస్తుండు కాబట్టి థర్డ్ ప్లేస్లో ఉండాల్సినటువంటి నబీలు ఫోర్త్ ప్లేస్లోకి అయితే వచ్చాడు. మరి ఆల్మోస్ట్ బాటమ్ దాకా వెళ్ళి, అంటే టాప్ బాటమ్ 2 వరకు వెళ్ళలేదులే కానీ బాటమ్ 3 ఆ ప్లేస్ వరకు అయితే వెళ్ళింది Vishnu Priya. వెళ్ళి ఇప్పుడు కొంత ఈ వారం మెయిన్గా ఈ వారం కనుక చూసినట్లయితే Vishnu Priya డే బై డే మీకు కంప్లీట్గా కొంత కొత్తగా అవుపడుతూ తనలో మార్పులు మనమైతే చూడొచ్చు. ఆ రకంగా బెటర్ చేసుకుంటూ తను థర్డ్ పొజిషన్కి అయితే వచ్చింది. 100% ఇది థర్డ్ ప్లేస్కి అయితే Vishnu Priya వచ్చింది. ఆమెకి ఓట్లు వేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళు కాన్స్టెంట్గా ఓట్లు వేస్తూనే ఉన్నారు. ఈ వారం మరి పర్టికులర్గా చెప్పాలంటే ఈ వారం ఫస్ట్ 2-3 వీక్స్లో అంత లేకపోయినా సరే ఈ వారం చాలా మెరుగ్గా కొంత బెటర్గా ఏదో ఇవ్వాలి అనే తపన అయితే తనలో కనిపించింది. అదేవిధంగా ముందుకు వచ్చింది. నిన్న వచ్చినటువంటి శ్రీముఖి కూడా చాలా ఇన్పుట్స్ ఇవ్వడం జరిగింది. ఇంత ముందు వచ్చినటువంటి వాళ్ళ ఫాదర్ కావచ్చు, యాంకర్ రవి కావచ్చు, ఇంకా నిఖిల్ కావచ్చు, అఖిల్ కావచ్చు, ఇంకా రకరకాలుగా ఎవరు వచ్చి చెప్పినా సరే వినలేదు. అంత పట్టించుకోలు మానస్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళు చెప్పినా కూడా అంతగా మేబీ విష్ణుప్రియకి అర్థమయ్యే రేంజ్లో చెప్పలేకపోయారేమో వాళ్ళు. మొత్తానికైతే వాళ్ళు చెప్పడం అనేది చెప్పారు, వాళ్ళ వంతు చేయాల్సింది చేసేసారు. కానీ నిన్న వచ్చినటువంటి శ్రీముఖి ఎంత క్లియర్గా చెప్పిందంటే, అరే ఇది కదా అంటే Vishnu Priya గురించి శ్రీముఖికి ఎక్కువ తెలిసి ఉండు, దీన్ని ఎలా చెప్తే యాక్సెప్ట్ చేస్తుంది, ఎలా చెప్పాలి ఎలా చెప్పకూడదు అనే విధంగా నిన్న కిచెన్ దగ్గర జరిగిన ఒక సన్నివేశమే అర్థమవుతుంది మనకి. అరే అందరికి చెప్పినట్టు కాదు, అందరికి చెప్పినట్టే నాకు కూడా చెప్పాకు, దెబ్బలు కొడతా అనేసి అంటది అనమాట. అంటే Vishnu Priya ఏందనేది నువ్వు బయట ఎలా ఉంటావో నాకు తెలియదారా అనే విధంగా మాట్లాడుతుంది శ్రీముఖి. అంటే దాన్ని బట్టి చూస్తే Vishnu Priya ఏందనేది శ్రీముఖికి తెలుసు కాబట్టి విష్ణుప్రియని ఎలా డీల్ చేయాలో అలా డీల్ చేసింది శ్రీముఖి. మొత్తానికి ఫైనల్గా ఓకే Pridvi, ఇక నీకు నాకు ఇక్కడ ఈ 2 వారాలు అయితే లేదు, నా గేమ్ మీద నేను ఫోకస్ చేయాలి, నన్ను అభిమానించే ఆడియన్స్ కోసం ఏదైనా నేను ఇవ్వాలనుకుంటున్నా అనే విధంగా అయితే తను మాట్లాడతాడు. ఆ రకంగా అయితే మొత్తానికి ఇక లేదు నేను నా గేమ్ మీద ఫోకస్ చేయాలి, నీ మీద కాదు అనే విధంగా అయితే Vishnu Priya అంటే, అదేవిధంగా ఆయన Pridvi కూడా అంటాడు, నా మీద ఫోకస్ చేయబాకు, గేమ్ మీద ఫోకస్ చేయని కూడా Pridvi అంటాడు. ఈ రకంగా మరి ఇప్పుడు ఉన్నటువంటి 2 వారాలే చాలా కీలకం కాబట్టి Vishnu Priya ఇంకా మొత్తానికి హైలైట్, థర్డ్ ప్లేస్ కన్ఫర్మ్, ఈమె కూడా ఎలిమినేట్ అయ్యే అవకాశాలు లేవు, ఇది క్లియర్. ప్లస్ ఈ 2 వారాలు కనుక తను మళ్ళీ అటు ఇటు జంపు కాకుండా క్లియర్గా ఇటువైపు ఉండి ఫోకస్డ్గా ఉంటే రెండే రెండు వారాలు కరెక్ట్గా చేయగలరు. ఏమున్నా ఇది ఒక్క వారమేగా, లాస్ట్ వీక్ పెద్ద చేసేది అంత ఏమీ ఉండదు, ఉత్త కూర్చొని మాట్లాడుకోవడం వాళ్ళకే బోరు కొడుతుంది అల్లున్న ఐదుగురికి, ఆ రకంగా ఉంటుంది. ఫస్ట్ ఈ వారమే కొంత ఏమైనా చూపించుకోవడానికి ఎక్కువ అవకాశం. విన్నర్ కావాలంటే ఈ వారం బీభత్సమైన ఎంటర్టైన్మెంట్ ఇస్తూ తనకు తెలిసిన యాంకరింగ్ ద్వారా కావచ్చు, షోస్ ఏ రకంగా అయినా సరే ఇవ్వగలిగితే ఛాన్సెస్ ఉంటాయి, లేదంటే ఆ థర్డ్ ప్లేస్లోనే కొనసాగుతుంది, ఇది క్లియర్. ఇక ఫోర్త్ ప్లేస్ వచ్చేసరికల్లా నబీల్ ఫోర్త్లోనే కొనసాగుతుండు. కొంత తగ్గించుకుండు, ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది అనుకున్నాం కానీ నబీల్ ఒకనొక దశలో అసలు విన్నరు రన్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయరా నబీల్కి అనుకున్నా. కానీ అది ఫ్యామిలీ వీక్ తర్వాత ఎందుకో డౌన్ అవుతూ అయితే వచ్చి ఎక్కువ బాగా డౌన్ అయిపోయింది. ఫ్యామిలీ వీక్ తర్వాత వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాత కొంత డౌన్ అయితే ఫ్యామిలీ వీక్ తర్వాత అది ఇంకా ఎక్కువగా డౌన్ అవుతూ వచ్చింది. ఆ కారణంగా నబీల్ ఫోర్త్ ప్లేస్లో అయితే ఉన్నాడు. ఆల్మోస్ట్ టాప్ 5లో ఈ నలుగురు కన్ఫామ్ అని అయితే నేను అనుకుంటున్నాను. వీళ్ళు నలుగురు కన్ఫామ్గా ఉంటారు. అవినాష్ టికెట్ టు ఫినాలే ద్వారా వచ్చింది కాబట్టి అతను కూడా టాప్ 5లో ఉన్నాడు. మెయిన్గా టాప్ 5లో ఉండేది వీళ్ళనైతే నేను అనుకుంటున్నాను. మరి మీరు టాప్ 5 ఎవరు ఉంటారు అనుకుంటున్నారో మీరు కామెంట్ చేయండి. టాప్ 5 అని చెప్పేది గౌతమ్ కృష్ణ, నిఖిల్, Vishnu Priya, నబీల్ అండ్ అవినాష్. వీళ్ళ ఐదుగురు టాప్ 5లో ఉంటారు అని అయితే నాకు అనిపిస్తుంది. 100% కన్ఫామ్ అనేది నేను అనుకుంటున్నా. ఒకవేళ టికెట్ టు ఫినాలే ఇంకా దాని గురించి అనవసరం లేదు, వేరే వాళ్ళు గెలుచుకుంటే ఎలా ఉండేదంటే ఇంకా అది జరిగే అవకాశమే లేదు కాబట్టి మనం దాని గురించి మాట్లాడి కూడా వేస్ట్. ఇది టాప్ 5 అని అయితే నేను అనుకుంటున్నా. ప్రేరణకి ఛాన్సెస్ ఉండే, Vishnu Priya ప్లేస్లో ప్రేరణకు ఉండే, కానీ Vishnu Priya ఈ వారం నుంచి తను చేంజ్ అవుతూ వస్తుంది కాబట్టి Vishnu Priya టాప్ 5లో అయితే ప్లేస్ చోటు దక్కించుకుందని అయితే నాకు అనిపించింది. ఇది 100% టాప్ 5లో కాదు, టాప్ 3లో ఖచ్చితంగా ఉంటుంది ఆమె. ఈ ఒక్క వారం కనుక తను ఏదైనా ఆడియన్స్కి, ఎందుకంటే పెద్ద టాస్కులు కూడా ఉండవు, కానీ తను ఏ రకంగానే సరే అది క్రియేట్ చేసుకొని చేసి ఆడియన్స్ని ఒప్పించుకోగలిగితే ఆ టాప్ 3 నుంచి టాప్ 2కి వెళ్తాదా 1కి వెళ్తా అనేది మనం ఆమె యాక్షన్స్ని బట్టే చెప్పగలుగుతాం నెక్స్ట్ వీక్. అది ఈ వీక్ అయితే 100% క్లియర్. వీళ్ళు నలుగురు, అవినాష్ కూడా సేవ్ అయినట్టే. అవినాష్ కూడా టాప్ 5లో పెడుతున్నాం అంటే అవినాష్ సేవ్ అయిపోయాడు. వీళ్ళ ఐదుగురు నో డౌట్ క్లియర్గా సేవ్ అవుతూ వస్తారు. ఇక ఈ వారం బాటంలో ఉన్నటువంటి ముగ్గురు ఎవరు అంటే ప్రేరణ, టేస్టీ తేజ, Pridvi. వీళ్ళ ముగ్గురులో ఎక్కువ డేంజర్ జోన్లో ఉంది Pridvi. Pridvi బాటంలో ఉన్నాడు కంప్లీట్గా. అంటే ఇక వేరే వాళ్ళు లేరు, ఛాన్స్ లేదు. Pridvi కంటే ఎవరైనా ఒక టాస్కుల్లో తప్ప మిగతా వాటిలో అన్ని రకాలుగా కూడా ఎంతో కొంత బెటర్గా ఉన్నారు కాబట్టి పృథ్వీనే బాటంలో ఉన్నాడు. కంప్లీట్గా 8th ప్లేస్లో ఉన్నది ఎవరు అంటే పృథ్వీనే. తర్వాత టేస్టీ తేజ ఉన్నాడు. యాక్చువల్లీ 7th ప్లేస్లో టేస్టీ తేజ ఉన్నాడు. 7th ప్లేస్లో టేస్టీ తేజ, 6thలో ప్రేరణ ఉండే. కానీ మరి నిన్న ఏం జరిగింది నైట్ అనేది అయితే మనకు క్లియర్గా తెలియదు. బయట ఓటింగ్ కూడా ఎందుకు చెప్తున్నా అంటే నిన్న ఆ దోశ గురించి పెద్ద రప్చర్ చేసింది. దాన్ని మార్నింగ్ ఒక గంటన్నర జరిగింది, అదంతా అయిపోయింది. మళ్ళీ పోయి ఆలోచించి ఆలోచించి అక్కడ వాళ్ళకి చెప్పి వీళ్ళకి చెప్పి అంత నస నిన్న మొత్తం ప్రేరణ నస కంప్లీట్గా ఇస్తాడేమో, కొద్ది కొద్దిగా ఏమైనా ఇవ్వగలుగుతాడేమో కానీ మొత్తం నిన్న వాళ్ళు ఎపిసోడ్లో సరిపోదు కాబట్టి 1 అవర్లో ఈ టాస్క్ చూపించడానికి సరిపోలేదు. చాలా ఫాస్ట్గా లైవ్లో చాలా జరిగింది. లైవ్లో కూడా టాస్క్ ఫైనల్ టాస్క్ ఉందా, ticket final task ఇవ్వలే, లైవ్లో లేదు. ఆ కామెడీ స్కిట్ అవి ఇంకేదో చేశారు, అవి ఇచ్చేసరికనే నైట్ 12 అయిపోయింది. 12 అయిపోయిన తర్వాత లైవ్ కట్ అయిపోయింది. కట్ అయిపోయి ఇక మామూలుగా నామినేషన్స్ రిపీట్ అవుతుంది కదా, అది స్టార్ట్ అయిపోయింది.
లైవ్లో మనకి లేదు, ఎందుకంటే ఎక్కువ అయిపోయింది. మార్నింగ్ టైమే కొంచెం ఎర్లీగా నేను 11, 11:30కి అట్లా స్టార్ట్ చేసిండు. అదేదో 9:30కి 10:30కి స్టార్ట్ చేసినట్టయితే లైవ్ కూడా నిన్న టికెట్ టు ఫినాలే టాస్క్ను కూడా లైవ్లో ఇచ్చే ఛాన్సెస్ ఉండే, కానీ అది ఇవ్వలే. ఎందుకో ఇచ్చుంటే బాగుండేది. ఇంకా ఏం జరిగింది అనేది క్లియర్గా అసలు టికెట్ టు ఫినాలేలో ఏ రకంగా ఎంత చాలా ఎగ్జైట్గా ఫీల్ అయినామని అయితే ఉండుండే. అక్కడ లైవ్గా చూసేవాళ్ళు, అక్కడ వర్క్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అసలు క్యూరియాసిటీ మామూలు లేదు. రోహిణి మేఘా చీఫ్ కోసం ఎలా జరిగిందో ఆ రోజు టాస్క్ అంతకంటే ఎక్కువ ఉండే. ఈడ ఫస్ట్ ఫైనలిస్ట్ అని పెట్టేది, ఆ బ్యాలెన్స్డ్ పెట్టుకోవడం, రావడం, కింద పడిపోవడం, ఇది చాలాసార్లు జరిగిందంట. అదంతా స్మూత్గా ఉంది, కొంచెం బెండ్ అయినా కింద పడిపోతుండే, అలా ఉండే. కానీ అదంతా ఎక్కువ అయిపోయి ఉంటుంది, అందుకనే వాళ్ళు ఎత్తేసారు. చాలాసేపు పట్టిందంట అది చేయడానికి. అరే ఎవరు వస్తారా ఏందిరా అనేది అంత ఉత్కంఠ ఉండేనంట. కానీ మనకి ఏ ఎపిసోడ్లో సరిపోదు కాబట్టి స్టార్టింగ్ నుంచి వాళ్ళు పెద్ద టైం కూడా వేస్ట్ చేయలే ఎపిసోడ్లో పెట్టడానికి. టపా టపా చాలా విషయాల్ని కట్ చేసేసారు. చేసి మొత్తానికైతే ఇది కూడా తొందరగా ఫాస్ట్గా కంప్లీట్ చేసేసారు. లేదు అది కనుక ఇచ్చినట్టయితే కానీ అట్లీస్ట్ లైవ్లో చూపించిన అసలు ఆ టికెట్ టు ఫినాల్ టాస్క్ ఎలా జరిగిందని చూపించిన చాలా వండర్ఫుల్గా, చాలా అంటే చాలా బాగుండేది. కానీ వాళ్ళు లైవ్లో కూడా ఇవ్వలే. ఈ కామెడీ స్కిట్ అవి ఇచ్చేసారు. ఇక ఎట్లా అప్పటికే ఈ ఎపిసోడ్ అయిపోయింది కాబట్టి మరి కంప్లీట్ చేసి ఉండొచ్చు, వాళ్ళు ఇవ్వలే లైవ్లో అయితే. ఇది ఈ రకంగా చూస్తే తేజ కొంత Pridvi బాటమ్ 100% 8th ప్లేస్లో ఉన్నాడు, అది క్లియర్. సింగిల్ ఎలిమినేషన్ నుండి తర్వాత చూసుకుందాంలే డబుల్ అనుకున్నా కూడా అది 15th వీక్లో మిడ్ ఎలిమినేషన్ అలా చేద్దాం అని కూడా అనుకోవచ్చు. అలా మ్యాక్సిమం అట్లా జరగలేదు. ఒకవేళ అది టికెట్ ఈసారి సీజన్ 8 కాబట్టి లిమిట్లెస్ అన్లిమిటెడ్ అంటున్నారు, ఏమైనా జరగవచ్చు. ఒకవేళ సింగిల్ ఎలిమినేషనే కనుక ఉంటే మాత్రం Pridvi వెళ్ళిపోతాడు. డబుల్ ఎలిమినేషన్ కనుక ఉంటే మాత్రం టేస్టీ తేజ అయినా రావచ్చు, ప్రేరణ అయినా రావచ్చు. వీళ్ళిద్దరిలో ఒకరు మాత్రం డబుల్ ఎలిమినేషన్లో ఉంటారు. అది టేస్టీ తేజన ఇటు ప్రేరణ అనేది అయితే తెలియదు. వాళ్ళిద్దరిలో ఎవరో ఒకరు సింగిల్ అయితే డబుల్ ఎలిమినేషన్ పక్కా అంటున్నారు. చివరి దాకా తీసుకుపోయి వాళ్ళని బాధ పెట్టరు, ముందే పంపిస్తారు రా బాబు. ఎందుకంటే పోయినసారి శోభా శెట్టిని కూడా చూడొచ్చు, లాస్ట్లో తీసేశారు. అదే రకంగా ఈసారి ఈ వారమే డబుల్ ఎలిమినేషన్ ఉంటుంది, ఇది పక్కా. Pridvi అయితే కన్ఫర్మ్ ఎలిమినేషన్. బాధ అనిపిస్తుండొచ్చు మీకు, కానీ తప్పదు. ఇంకా ఉన్న వాళ్ళల్లా కొంచెం లీస్ట్లో ఉన్నది పృథ్వీనే ఉన్నాడు కాబట్టి మేబీ టికెట్ ఫినాలే ఇట్లాంటిది ఏదైనా గెలుచుకుని ఉంటే పృథ్వీకి ప్లస్ అయ్యేదేమో. కానీ అవి ఓడిపోయింది కాబట్టి Pridvi బాటంలో ఉన్నాడు. ఇంకా మీరు యాక్సెప్ట్ చేయాల్సిందే. Pridvi అయితే కంప్లీట్గా ఎలిమినేషన్లోకి ఉన్నాడు. టేస్టీ తేజన ప్రేరణ అనేది మాత్రం తెలియదు. ప్రేరణకి ఎందుకు మైనస్ అయిందంటే నిన్న అసలు ఆ దోశ కిచెన్ వర్క్ తప్ప మిగతా ప్లేస్లో కనుక చూస్తే ప్రేరణని మీరు చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఎంత క్యూట్ క్యూట్గా మాట్లాడే విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఆ కిచెన్లో అడుగు పెట్టిందంటే ఆమెలో ఏదో ఒకటి పూనుకుంటుంది. పూనుకొని అసలు ఇక ఇంకా చెప్పలేము, ఇక ఆ రకంగా మారిపోతుంది.
గంగా చంద్రముఖిలా మారిందంటారు కదా, ఇక్కడ ఉన్నటువంటి ప్రేరణ ఇక అలా మారిపోతుంది అనమాట. ఆ రకంగా ప్రేరణకు మైనస్ అయింది. లేదంటే ప్రేరణ టాప్ 5లో కూడా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉండే, కానీ పోయింది, ఇంకేం చేయలేము. అది ఈమె ఇవాళ ఎలిమినేషన్ అయినా కూడా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. టేస్టీ తేజ కూడా నిన్న గౌతమ్ మీద కొంత ఫైర్ అయ్యి, అంటే ఏ విషయంలో నాకు ఇవ్వలేదు, నువ్వు అవకాశం ఇవ్వలేదు, నాకు ఇవ్వకుండా అసలు ప్రేరణకి ఎట్లా ఇస్తారో నువ్వు అనేది, నువ్వేదో సోలోగా అని నువ్వు చూపించుకోవడం కోసం నీతో పాటు ఉన్నటువంటి నన్ను అనవసరంగా నాకు వచ్చే అవకాశాన్ని కూడా నువ్వు పోగొడుతున్నావు అనే విధంగా అయితే తను ఫైర్ అయ్యి తర్వాత ఏమంటాడు, ఇక తేజ స్టైల్లో తేజ చెప్పుకుంటాడు అనమాట. ఆ రకంగా తేజ చెప్పింది ఖచ్చితంగా 100కి 100%, 100కి 100% కాకపోయినా 95% కరెక్ట్గా చెప్పలేదేమో. ఆడేంటంటే కట్టే కొట్టే తెచ్చినట్టుగా ఆ నాలుగు మాటలు టప్పాలనా అని చెప్పేసేసరికల్లా అవతల వ్యక్తికి కూడా బాధ అనిపిస్తుంది. అరే ఏంద్ర వీడేంద్ర, ఏదో సపరేట్గా కూర్చుంటే ఏదో ఓదార్ద్దామని నేను వస్తే వీడేంది నా వాస్తవంగా పాపం నిన్న గౌతమ్ అలానే వచ్చిండు. కానీ ఆ రకంగా అనిపించింది మనోనికి. ఏం చేయాలి నాకు తెలియదా, 20 వారాల నుంచి చూస్తున్నా వాడు ఎలా ఉంటాడో ఏందో తెలియదా, ఖచ్చితంగా వీడిని గేమ్ ప్లానే గేమ్ ప్లానే అంటాడు. గేమ్ ప్లానే ఆడికి పోయిందే ఎవరి గేమ్ వాడు ఆడుకోవడానికి, ఎవడి ప్లాన్ వాళ్ళకి ఉంది, ఎవడి మైండ్లో ఎవడు దూరి మాత్రం తెలుసుకుంటాడు ప్లాన్, ఎవరిది వాళ్ళకు ఉంటుంది, బయటికి అవ్వపడకపోవచ్చు కానీ లోపల వాళ్ళ ప్లాన్ వాళ్ళు వేసుకుంటూ ఉంటారు కదా, అదనమాట. Vishnu Priya లాంటి వాళ్ళు ఇక గేమ్ ప్లాన్లు లేవు ఏమీ లేవు, కుల్లాగా ఉంటుంది. Vishnu Priya తప్ప మిగతా వాళ్ళందరూ కూడా నాకు తెలిసి గేమ్ ప్లాన్ ఖచ్చితంగా చేసుకుంటారు, దాంట్లో తప్పేముంది, పోయిందే దానికోసమే. అలాంటప్పుడు గేమ్ ప్లాన్ ఖచ్చితంగా ఉంటుంది, అది ఏలెత్తి చూపించాల్సినంత అవసరం అయితే అసలు లేకుండా ఉండే. కానీ తేజ ఇక్కడ కొద్దిగా బ్యాడ్ అయితే అనిపించిండు. అందులోనూ నిన్న ఫ్రైడే రోజే చాలా చాలా ఇంపార్టెంట్, కానీ ఆ సిచ్యువేషన్లో అతనికి ప్లస్సా మైనసా, మైనసే అవుతుంది నాకు తెలిసి 100%. కాబట్టి ఒకవేళ తేజాది ఎక్కువ మైనస్ అని ఆడియన్స్ కనుక ఫీల్ అయితే డబుల్ ఎలిమినేషన్లో తేజ వెళ్ళిపోతాడు. లేదు ప్రేరణ చేసిన రప్చరే ఎక్కువ రా బాబు దోశ కోసం ఇదంతా గందరగోళం, ఎగ్ అంటది, ఎగ్ రైస్ అంటది, దోశ అంటది, నానా రకాలు అదంతా మనసులో పెట్టుకుంటుంది. మరి ఏమో ఇంతకు ముందు కిచెన్లో ఉన్నప్పుడు నిఖిల్ వాళ్ళు కావచ్చు వేరే వాళ్ళు కావచ్చు ఇంత ఎగ్గు ఒక ఎగ్గు ఎక్స్ట్రా వేసుకుంటానా దాన్ని ఎంత పెద్ద గొడవ చేసింది, ఈమె చేయంగలేంది వాళ్ళు అనకూడదా అనే విధంగా కూడా అనుకునేటోళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి ఒకవేళ ఆ రకంగా మైనస్ అయితే ప్రేరణ వెళ్ళిపోతుంది. Pridvi అయితే కన్ఫర్మ్, ప్రేరణ టేస్టీ తేజ వీళ్ళిద్దరిలో ఒకరు కన్ఫర్మ్ డబుల్ ఎలిమినేషన్లో. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు ఉన్న అప్డేట్స్. మరి షూటింగ్ స్టార్ట్ అయితే అప్పుడు ఇదంతా మనకి ప్రైవేట్ సైట్స్ ద్వారా చూసినటువంటి ఓటింగ్ ప్రకారమే చెప్తున్నాం. ఆల్మోస్ట్ ఇదే విధంగా ఉంటుంది. అక్కడ అఫీషియల్ ఓటింగ్ కూడా చూడాలి, అఫీషియల్ కూడా ఇంకా సేపట్లో స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడ కూడా మనకు అసలు ఏం జరుగుతుంది, డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా సింగిల్ ఎలిమినేషన్ ఉంటుందా, వాళ్ళ డిస్కషన్లో ఉంటుంది కదా, అక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఆ ఇన్ఫర్మేషన్ తోటి మరో వీడియోతో మీ ముందుకు వస్తా. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ టాప్ 5ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.